ఏపీ పంచాయతీ వ్యవస్థలో సంస్కరణలు చేపట్టి నాలుగు గ్రేడులుగా పంచాయతీలను వక్రీకరించడం శుభపరిణామమని ఏపీ పంచాయతీ సెక్రటరీస్ అసోసియేషన్ తెలిపింది. మంగళగిరి క్యాంపు కార్యాలయంలో అసోసియేషన్ ప్రతినిధులు ఏపీ డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్తో సమావేశమయ్యారు. పంచాయతీ పరిపాలనా వ్యవస్థలో పునర్వ్యవస్థీకరణ చేపట్టినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడారు. గ్రామాల్లో చక్కటి మౌలిక సదుపాయాలు కల్పించాలన్నారు. నాలుగు గ్రేడుల పంచాయతీల విధానం ఖచ్చితంగా గ్రామీణ ప్రజలకు మేలు చేస్తుందంటూ అర్బన్ పంచాయతీలు గుర్తించిన వాటిలో పట్టణ స్థాయి మౌలిక సదుపాయాలను కల్పిస్తామన్నారు. ఇక ప్రజలకు మెరుగైన సేవలు అందించాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం పనితీరు చేస్తుందన్నారు పవన్ కళ్యాణ్. స్థానిక సంస్థల పాలనలో పారదర్శకత తీసుకొచ్చేలా సంస్కరణలు తీసుకొచ్చామని తెలిపారు. వీటిని క్షేత్రస్థాయిలో అమలు చేయడంలో సిబ్బంది పాత్ర కీలకమన్నారు పవన్. పంచాయతీలను నాలుగు గ్రేడులుగా వర్గీకరించడం ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించడమే వెసులుబాటు కలుగుతుందని అసోసియేషన్ ప్రతినిధులు చెప్పారు. పదివేల మంది ఉద్యోగులకు పదోన్నతులు కల్పన చేపట్టడంతో అందరూ సంతోషంగా ఉన్నామని, మరింత ఉత్తేజంతో విధులు చేపడతామని వివరించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రతినిధులు విజ్ఞప్తి చేసిన పలు అంశాలపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించి వాటిపై పరిశీలన చేసి తగిన నిర్ణయం తీసుకుంటామన్నారు.